అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణక్కనండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ పచ్చడి అండి. గనుపు చిక్కుళ్ళతో నిలవ పచ్చడి అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా. నేను చింతపండుతో కాకుండా నిమ్మరసంతో అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటేనే చాలా చాలా బాగుంటుంది. ఈ గనుపు చిక్కుళ్ళు కొంచెం ముదిరియే తీసుకోవాలండి. నేనైతే సైడు పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ అయితే తీయలేదండి. పీస్ తీయకుండా పడితేనే చాలా బాగుంటుంది. ఆ పీస్ తీస్తే మనం వేయించేటప్పుడు మొత్తం విడిపోయి గింజలన్నీ పక్కకు వచ్చేస్తాయి కదా, అందుకని నేనైతే తీయలేదండి పీస్ అన్నది. చాలా బాగుంటుందండి ఇలా కనుక ప్రిపేర్ చేస్తే. పీస్ కూడా మనకి చక్కగా నాని ఊరిన తర్వాత పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే పప్పు నూనె తీసుకున్నానండి ఈ రెసిపీకి. ఒక చిన్న కప్పుకి కారం అయితే సరిపోయిద్ది. నేను పావు కేజీ కనుపు చిక్కుళ్ళు అయితే తీసుకున్నాను. 3 నిమ్మకాయలు అయితే తీసుకున్నానండి పులుపు కోసం. మీరు ఇంకొంచెం పులుపు కావాలంటేనే ఇంకో నిమ్మకాయ వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ కోసం అయితే మనం ఆయిల్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేద్దామండి. నేను ఆయిల్ మొత్తం వేసేసానండి ఇప్పుడేను. ఇందులో ఆయిల్ కొంచెం వేడెక్కాక, మరీ వేడన్నది ఎక్కకూడదండి, కొంచెం వేడైతే సరిపోతుంది. అందులో మనం ఈ చిక్కుడుకాయలు మనం ముందుగానే శుభ్రంగా కడిగేసేసి కొద్దిగా పొడిగుడ్డలో వేసి తుడిచేసి తడి అన్నది లేకుండా ఆరబెట్టుకోవాలండి. ముందుగా తడి అన్నది ఉంటేనే నిలవ అన్నది ఉండదు పచ్చడి. అలాగే నేను ఆరబెట్టేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ చిక్కుడుకాయలు అయితే వేసేసి లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలండి. ఏంటండి తొక్కు తీగిపోయినా కానీ అది సైడ్ వచ్చేసింది అనుకుంటున్నారా? అది ఒకవేళ పురుగు ఏమన్నా ఉందేమోనని చూశానండి, అందులో పురుగులు అయితే లేవు. మనకి చెట్టు పాదు చిక్కుడే కాబట్టి, ఇది మనకి ఇంట్లో పెంచుకునే చిక్కుడు కాబట్టి పురుగు అన్నది ఎక్కువగా ఉండదండి. మనం బయట కొనుక్కుంటే ఎలాంటి కాయలు ఉంటాయని భయపడాలి. మా ఇంటి దగ్గర ఒకరైతే చెట్టు ఉంటేనే కొద్దిగా ఒక పావు కేజీ అయితే ఇచ్చారు. కొద్దిగా కూర అయితే వండాను. ఈ పావు కేజీ అయితే పచ్చడి అయితే పడదామని ఉంచారనమాట. చూసారు కదా, ఈ విధంగా పైన తెల్ల మచ్చ అన్నది వచ్చిందండి వేగితేను. అది చక్కగా లోపలికంటా ఉడికితేను పప్పు కూడా ఉడికిపోయిద్దండి. ఈ టైంలో మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా వేగినా కానీ గట్టిగా అయిపోతాయి ఇవి. చూసారు కదా, ఈ విధంగా వేగితే సరిపోతుంది. పైన కొంచెం తెల్ల మచ్చలాగా వస్తే చాలు అనమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసేద్దామండి. చూసారు కదా, ఇలా వేగితే చాలండి. మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు. ఎర్రగా వేగినా కానీ బాగోదు. కండ అన్నది పెద్దగా ఉండదు మనం తినేటప్పుడు. ఇలాగా కొద్దిగా దోరగా వేయించుకుంటేను చక్కగా మనకి కండ అన్నది చక్కగా ఊరి బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇప్పుడు నేను ఇదే ఆయిల్లో నేను ఆవాలు అయితే వేసానండి. ఇంకా పోపు దినుసులు అయితే ఏమీ వేయలేదండి, మినపప్పు పచ్చెనపప్పు అవి అయితేను.
అవి వేస్తేను ఆయిల్ అన్నది ఎక్కువగా తీసేసుకుని టేస్ట్ కూడా మారిపోతుంది మాగేసరికి. ఇందులో చిన్నులపాయ రెబ్బలు అయితే కొద్దిగా చితక్కొట్టి వేసానండి. అందులోనే ఎండుమిర్చి అయితే కొద్దిగా వేసుకున్నాను. ఒక 4-5 ఎండుమిర్చి వేయండి. మీకు ఫ్లేవర్ ఇంకొంచెం కావాలనుకుంటేనే ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది ఎండుమిర్చి అన్నది. ఈ ఎండుమిర్చి కూడా వేగిపోయినాయి కదండి. ఈ ఎండుమిర్చి ఇవన్నీ వేగిన తర్వాత మంట అన్నది లో ఫ్లేమ్లోకి మార్చేసుకోండి. హై ఫ్లేమ్లో ఉంటేనే మాడిపోతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా కరివేపాకును ఇంగువ వేసేసి స్టవ్ అయితే ఆపేసేసుకోండి. ఈ కరివేపాకు ఇంగువ ఇప్పుడు కొద్దిగా నేను చిటికెడైతే పసుపు వేసానండి. నచ్చితే మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ ఇంగువ అన్నదండి చింతపండులో కానీ దీనిలో కానీ వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చళ్ళలోకి. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ పోపు అంతా వేగిపోయింది కదండి. ఈ టైంలో నాకు కొద్దిగా కరివేపాకు ఉంటేనే అది కూడా వేసేసాను. చూసారు కదా చక్కగా ఇప్పుడు ఈ పోపు అంతాను చల్లారిపోవాలండి. పక్కన బాగా చల్లారాలండి. ఈ చిక్కుళ్ళు కానీ పోపు కానీ చల్లారిపోవాలి. వేడి ఉంటేనే బూజు అన్నది వచ్చింది. ఇప్పుడు ఒక చిన్న గిన్నె అయితే పెట్టుకొని మెంతులు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నానండి. అందులో ఇంకొంచెం రెండంతలు ఆవాలు అయితే తీసుకోవాలి. మెంతులు మనం సగం తీసుకుంటేను ఒక స్పూన్ ఆవాలు తీసుకుంటేను ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు అయితే తీసుకోవాలండి. నేను కొద్ది క్వాంటిటీయే తీసుకున్నాను కాబట్టి హాఫ్ టీ స్పూన్ ఆవాలు అయితే తీసుకున్నాను. అందులో సగం మెంతులు అయితే తీసుకున్నాను. లో ఫ్లేమ్లో చక్కగా ఎర్రగా వేగాలండి, మరీ మాడకూడదండి, మాడితే చేదన్నది వచ్చింది. ఇప్పుడు మిక్సీ అయితే బాగా మెత్తటి పౌడర్ అయితే పట్టుకుందాము. ఇప్పుడు నాకు పోపు అయితే చల్లారిపోయింది కదండి. ఇందులో ఇప్పుడు కారం అయితే యాడ్ చేసేద్దాము. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు మెంతులు మిక్సీ పట్టాం కదండి, ఆ పొడి అయితే వేసేసి నిమ్మరసం నేను 3 కాయలు నిమ్మరసం అయితే పిండేసుకొని పక్కన పెట్టానండి. ఆ నిమ్మరసం అయితే వేసేయాలి. ఇందులో వేసేసి చక్కగా కలిగి పెట్టేసుకుందామండి. మొత్తం ఆయిల్లో కలిసే విధంగా కలిగి పెట్టేసుకుందాం. చిక్కుడుకాయలు కూడా వేసిన తర్వాత కారం వేయచ్చు కదా అంటారేమో, చిక్కుడుకాయలు విడిపోతాయి కదండి ఎక్కువసేపు కలిగి పెడితేను, అందుకని నేను ముందుగా కారం ఇవైతే వేసాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు కూడా ఇందులో వేసేసి కొద్దిగా సాల్ట్ అన్నది యాడ్ చేసుకుందామండి. కొద్దిగా ఎక్కువగా వేయమాకండి, సాల్ట్ అన్నది చూసుకొని వేయండి. సాల్ట్ అన్నది యాడ్ చేసి కలిగి పెట్టేద్దామండి. ఇంకంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీ అయితేను. ముందుగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటేనండి, ఈ చిక్కుడుకాయలు కానీ పోపు కానీ బాగా చల్లారిపోవాలండి. బాగా చల్లారిపోతేనే మనకి పచ్చడి అన్నది నిలవ ఉంటుంది. ఈ చిక్కుడుకాయలు కడిగిన తర్వాత తడి అన్నది ఎక్కడా లేకుండా చూసుకోవాలన్నమాట. అలాగైతేను మనకి 2-3 నెలల దాకా కూడా నిల్వ ఉంటుందండి ఈ పచ్చడి అయితేను. నిమ్మరసం వేసాం కదా, చక్కగా నిమ్మరసం ఫ్లేవరు ఈ ముక్కలు కంటుకొని భలే టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ అయితేను.
ఒక్కసారి మీరు ఇలాగ నిమ్మరసంతో, చింతపండుతో కాకుండా నిమ్మరసంతో ట్రై చేయండి, భలే ఉంటుంది అనమాట ఈ రెసిపీ అయితేను. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చిన్న కామెంట్ పెట్టండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ ఉంటేను నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటేను షేర్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.